హలో గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు మళ్ళీ మంచి వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఆల్రెడీ పెళ్ళికి సంబంధించిన వీడియో వ్లాగ్స్ అనేవి చాలా వరకు నేను పోస్ట్ చేస్తున్నాను కదా. ఈ రోజు వచ్చేసి హల్దీ డెకరేషన్ అనమాట. సో హల్దీ డెకరేషన్ మన ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలని చెప్పి నేనైతే ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ మీలో కూడా ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉన్నా సరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా వరకు యూజ్ అవుతుంది. ముందుగా మేము హల్దీ డెకరేషన్ కోసం అయితే ఇలా ఒక ఎల్లో కలర్ క్లాత్ని అయితే మేము కొనేసి తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా బంతి పువ్వుల్ని కూడా కొనేసి తెచ్చేసుకున్నాము. చూసారు కదా, చీర లాంటి దాన్ని మేము ఎల్లో కలర్ క్లాత్గా తెచ్చుకున్నాము. సో ఆ చీరని ఏం చేసామంటే 2 పార్ట్స్ కింద డివైడ్ చేసేసుకున్నాము. ఎందుకంటే ఒకటే దాంట్లో అంటే మనకి చీర కాబట్టి మొత్తం హైట్కి సరిపోదు కదా. సో అందుకని చెప్పి పైన ఒక పార్ట్, కింద ఒక పార్ట్ కింద 2 పార్ట్ల కింద డివైడ్ చేసేసుకొని ఇప్పుడు ఆ బంతిపూలు చూపించాను కదా మీకు, వాటిని ఏంటంటే ముందు రోజు నైటే మేము ఏంటంటే కుట్టేసుకున్నాం అనమాట ఇలా దండల కింద. సో కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పింక్ కలర్ ప్లెయిన్ శారీ ఉంటుంది కదా, దాన్ని ఏం చేసామంటే ఇలాగ ఒక పైన రాడ్కి ఏంటంటే తాడు పెట్టేసి కుట్టేసి కట్టేసి అప్పుడు కుర్చీలు కుర్చీలుగా వచ్చే విధంగా ఏంటంటే ఈ ఎడ్జ్న ఆ ఎడ్జ్న కూడా మొత్తం పెట్టేసుకున్నాం అనమాట. అలా పెట్టేసుకున్న తర్వాత చూసారు కదా, ఇది మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎల్లో అండ్ పింక్ వచ్చింది కదా. సో ఇప్పుడు బంతిపూలు ఏంటంటే రెడ్ కలర్ బంతిపూలు ఇంకా ఎల్లో కలర్ బంతిపూలు కూడా తెచ్చుకున్నాము. వీటన్నిటిని మీకు ముందుగానే చెప్పాను కదా, ముందు రోజే ప్రిపేర్ చేసేసుకున్నామని చెప్పి. అండ్ ఇంకా వినాయకుడు ఏంటంటే నేను ఇంతకు ముందే ఏంటంటే ఇది వినాయకుడిది కొనుక్కున్నాను అనమాట. అప్పుడు ఎంగేజ్మెంట్ రోజు ఎంగేజ్మెంట్ డెకరేషన్ కూడా మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇప్పుడు ఆ వినాయకుడికి ఏంటంటే స్పాంజ్ టైప్ తీసుకున్నాం మేము, ఎందుకంటే థర్మోకాల్ షీట్ అయితే పిన్స్ అవి పెట్టినప్పుడు ఇరిగిపోతాయి, ఆ పిల్లలు వాళ్ళు ఉంటారు ఇరిగిపోతాయి అని చెప్పి స్పాంజ్ తీసుకొని దాన్ని మేము ఏం చేసామంటే చిన్నవి రెడ్ కలర్ గులాబీ పూలు ఉంటాయి కదా, సో దాన్ని ఏంటంటే వినాయకుడికి మొత్తం పెట్టేసుకున్నాం అనమాట. చూడండి మంచిగా షేప్ అనేది మనకి ఎలా కనిపిస్తుందో, చిన్న ఫ్లవర్స్ అవ్వడం వల్ల. పెద్ద ఫ్లవర్స్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే పెద్ద ఫ్లవర్స్ పెట్టేసుకున్నట్లయితే ఆ షేప్ అనేది మనకి అంత పర్ఫెక్ట్గా రాదు. సో అందుకే చిన్న గులాబీ పువ్వులు తెచ్చుకొని మేమైతే వినాయకుడికి మొత్తం ఇలా డిజైన్ చేసేసాము. ఎక్కడా కూడా స్పాంజ్ అనేది కనిపించకుండా ఏంటంటే గులాబీ పువ్వులతో మొత్తం కవర్ చేసేసాము అనమాట. ఇప్పుడు ఇది మనకి హల్దీ ఫైనల్ డెకరేషన్ ఇంకా లుక్ వచ్చేసి ఇది. ఇదంతా మేము ముందు రోజే ప్రిపేర్ చేసేసుకుంటున్నాము, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగే హల్దీ ఉంటుందన్నమాట. సో అస్సలు టైం ఉండదు కదా. సో మేడ పైన డెకరేషన్ అయితే చేసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనకి హల్దీకి బిందుల్లో వాటర్ అవన్నీ వేసి పెడతా ఉంటారు కదా. సో ఇప్పుడు వచ్చేసి ఆ పార్ట్ అనమాట. ఇత్తడి బిందులు అవన్నీ ఉంటాయి కదా. సో దానికి కూడా ఏం చేస్తున్నామంటే ఇంకా దండలు సరిపోకపోతే లూజ్ పువ్వుల్ని ఏం చేస్తున్నామంటే దండల కింద కుట్టేసి దాన్ని ఏం చేస్తున్నామంటే ఆ బిందులకి చుట్టూ కూడా కట్టేసుకుంటున్నాము. ఇదంతా మా వదిన క్రెడిటే అనమాట, పెద్ద వదింది. ఆవిడ డెకరేషన్స్ మంచిగా చేస్తుంది. అప్పుడప్పుడు మేము కమ్మగొడుతూ కూడా ఉంటాము, ఇలాంటి బిజినెస్ నువ్వు పెట్టుకోవచ్చు కదా, మంచిగా ఉంటుంది, భలే పనికొస్తావు నువ్వు అని చెప్పేసి. ఇంకా ఏంటంటే చూసారు కదా, ఏంటంటే పువ్వులవి ఆ రెక్కలు అవన్నీ తీస్తున్నాము, ఎందుకంటే కిందన జల్లడానికి అని చెప్పి. కిందన ప్లెయిన్గా ఉంటే అంత లుక్ రాదు కదా. సో కిందన జల్లడానికి అని చెప్పి బంతి పువ్వులవి ఏంటంటే రెక్కలు తీస్తున్నాం అనమాట.
ఇవి కూడా ముందు రోజే చేసేసుకుంటున్నాము. ఎందుకంటే మనకి చాలా టైం సేవ్ అవుతుంది. అదే రోజు మనం అన్నీ పెట్టుకున్నాం అనుకున్న అస్సలు టైం సరిపోదు. సో అందుకని చెప్పి ఇలా ముందు రోజే మేము మొత్తం పనులన్నీ చేసేసుకుంటున్నాము. అండ్ ఇంకా ముంతతో నీళ్ళు వేస్తారు కదా మనకి చూడండి, హల్దీకి పెళ్ళికొడుకు కానీ పెళ్లి కూతురికి కానీ పైన జల్లెడ లాంటిది పెట్టి అందులో ముంతతో నీళ్ళు వేస్తారు కదా. ఆ ముంతలకి కూడా మేము ఏంటంటే ఇలాగ దారం చుట్టేసుకొని ఎంత సైజులో అయితే దారం సరిపోతుందో దాన్ని ముందుగానే కొలిచేసుకొని దానికి కూడా ఇలా బంతి పూలు అనేవి కట్టేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే బిందులన్నిటికీ బంతి పూలతో మంచిగా నీట్గా ఉంటాయి. ఆ ఒక్క ముంత మాత్రం ప్లెయిన్గా ఉంటే అంత లుక్ అనేది రాదు కదా. సో అది కూడా మంచి లుక్తో కనిపించడానికి, అది కూడా ఫొటోస్లో వీడియోస్లో చాలా బాగా కనిపించడానికి ఏంటంటే ముంతను కూడా మేము వదలకుండా దానికి కూడా ఇలా పువ్వులు అయితే చుట్టేసుకుంటున్నాము. ముందుగానే దారం అది కొలిచేసుకొని ఇలా పువ్వులు చుట్టేసుకొని పువ్వులు కుట్టేసుకొని ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మేము దారంకి ముడి పెట్టేసింది అనమాట. సో ఇది ఫైనల్గా మనకి ముంత లుక్ వచ్చేసి ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇంకా దారం కనిపించకుండా పువ్వులు ఏంటంటే కొంచెం ఇలా గ్యాప్ గ్యాప్గా మనకి ఇలా జరుపుకున్నట్లయితే మనకి దారం అనేది ఎక్కడా కనిపించదు. చూసారు కదా, ఇప్పుడు మనకి ముంత కూడా ఎంత అందంగా రెడీ అయిపోయిందో ఫైనల్గా. ఇది మనకి ముంత ఫైనల్ లుక్ అనమాట. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఆల్రెడీ మనం బిందులు అవన్నిటికీ మనం పువ్వులు అవన్నీ చుట్టేసుకున్నాం కదా. ఇంకా వ్యాన్ కూడా వచ్చేసింది కుర్చీలకి, పెళ్లి కూతురు చేసేటప్పుడు చైర్కి అవన్నిటికీ కూడా. ఇంకా మ్యాటి కూడా వేసేసుకున్నాం అనమాట. కింద గ్రీన్ కలర్ మ్యాటీ కన్నా ఎల్లో కాంబినేషన్ కాబట్టి రెడ్ కలర్ మ్యాటీ అయితే ఇంకా అందంగా కనిపిస్తుందని చెప్పి రెడ్ కలర్ మ్యాటీ వేపించాము. మార్నింగ్ లుక్ చూడండి చాలా బాగుంది కదా. అంటే నైట్ పువ్వులు పెట్టేసాం కదా, ఎండలు కదా కొంచెం వాడిపోతాయేమో అనుకున్నాం కానీ అంటే ఏమి వాడకుండా చాలా మంచిగా వచ్చింది. బిందెలు అయితే ఏటి పొజిషన్లో వాటిని పెట్టేసామన్నమాట. సో ఇప్పుడు పక్కన ఏంటంటే పిచ్చి గడ్డి ఉంటుంది కదా, గడ్డి మొక్కలు ఉంటాయి కదా, ఆ గడ్డి మొక్కల్ని ఏంటంటే ఇలాగ పీకేసి మేము తీసుకొచ్చాం. మా ఇంటి దగ్గర ఇలాంటివి చాలా ఉంటాయి. సో వాటినే మేము ఏంటంటే ఆకులన్నింటినీ కూడా తీసుకొచ్చాము. ఆ పిచ్చి గడ్డిని అంతా తీసుకొచ్చి చాకుతో మళ్ళీ చూసారు కదా ఎలా కట్ చేసిందో, చిన్న చిన్న ముక్కలుగా అంటే పువ్వుల సైజులో వాటిని కూడా కట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు అవన్నీ బిందుల్ని వాటిని బంతిపూలు పెట్టేసి ఒక ఆర్డర్లో పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కింద డెకరేషన్ అనమాట. అంటే కింద స్టార్టింగ్లో కూడా మంచిగా, తర్వాత ఎంత డెకరేషన్ చేసినా తర్వాతకి ఏమీ ఉండదు, కానీ ఆ స్టార్టింగ్ లుక్ మనకి మెయిన్ కదా. సో అందుకని చెప్పి కింద కూడా ఇలా ఏంటంటే బంతి పువ్వులతోనే డెకరేషన్ అనేది చేస్తుందన్నమాట. మొత్తం ఆ బిందుల చుట్టూ అంటే ఒక ఫ్లవర్ లాగా ఫామ్ చేయడానికి అని చెప్పి సింబల్ అనుకున్నాను కానీ నేను ఫస్ట్ చూడగానే, కానీ సింబల్ కాదు అది, ఫ్లవర్ లాగా ఫామ్ చేయడానికి అని చెప్పి బంతి పువ్వులతోనే మొత్తం ఏంటంటే అక్కడ కిందనంతా డెకరేషన్ చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది ముందు రోజు చేసేయచ్చు, కానీ ఏంటంటే మంచిగా చాలా గాలి వేస్తుంది కదా నైట్ అంతా కూడా. మనకి మార్నింగ్ అనుకోండి అంత గాలి ఏమి వేయదు, కానీ నైట్ చాలా గాలి వేస్తుంది. అందులోని మాది ఫుల్ సరౌండింగ్స్ అంతా చెట్లతోనే ఉంటుందన్నమాట. సో ముందు రోజు ఈ పువ్వుల డెకరేషన్ చేసేస్తే మొత్తం పాడైపోతుందని చెప్పేసి ముందు రోజు ఓన్లీ బిందెలకి వీటికి ఇంకా డెకరేషన్ ఆ రెక్కలు అవన్నీ అందుకే ముందు రోజే తీసేసుకున్నాము. నెక్స్ట్ డేకి ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనమాట. అప్పటికి కూడా టైం సరిపోలేదు యాక్చువల్లీ. మేము ఇన్ని పనులు ముందు రోజే చేసేసుకుని, ఎందుకంటే పెళ్లి కూతురు చేయడం అనేది చాలా ఎర్లీగా వచ్చేసింది ముహూర్తము. సో అందుకని చెప్పి అస్సలు మాకు టైం లేదనమాట. అన్నీ కంగారు కంగారుగా చేసుకున్నాం. ఇంకా ఈ ప్రోగ్రామ్ అంతా నెక్స్ట్ డే మార్నింగే పెట్టుకుందాం అంటే ఇంకా హల్దీ అయినట్టే అనుకోవచ్చు ఆ రోజు. సో ఫస్ట్ బంతి పువ్వులతో ఏంటంటే ఇలాగ ఒక ఫ్లవర్కి రెక్కలాగా ఫామ్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ లైన్ వచ్చేసి గులాబీ పువ్వులు అనమాట. గులాబీ పువ్వులతో ఏంటంటే నెక్స్ట్ లైన్ ఏంటంటే డిజైన్ చేస్తుంది ఒక్కొక్క స్టెప్ అనమాట. ముందు బంతి పువ్వులు, తర్వాత ఏంటంటే గులాబీ పువ్వులు. ఇప్పుడు చూసారు కదా, మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ముందు ఏంటంటే బార్డర్కి మాత్రమే బంతి పువ్వులు వచ్చేటట్టు, మధ్యలో అంతా కూడా గులాబీ పువ్వులు వచ్చేటట్టు. చూడండి ఎంత క్రియేటివ్గా ఆలోచిస్తుందో మా వదిన అసలు మంచిగా. ఇదే డెకరేషన్ కనుక మనం బయట ఎక్కడైనా చేపించుకోవాలి అని అనుకుంటే మాత్రం చాలా ఖర్చు అవుతుంది. మనకి ఇంట్లోనే కొంచెం శ్రమ పెడితే ఏంటంటే మనకి చాలా వరకు కూడా మనీ సేవ్ అవుతుంది. కొంచెం మనకి ఇంకా అలవాటు కూడా అవుతుంది అనమాట. నెక్స్ట్ ఏ ఫంక్షన్స్కైనా సరే మనం ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. కొంచెం బుర్ర పెట్టి ఆలోచిస్తే కనుక మన ఇంట్లోనే మన డెకరేషన్ మన చేతులతోనే చేసుకోవచ్చు, ఎక్కడ కూడా డబ్బులు పెట్టకుండా. ఇంకా వాళ్ళు చేసినా కూడా ఇంత అందంగా చేయరు. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఒక్కటే ఏంటంటే కొంచెం హైలైట్ ఉంటుంది. కిందంతా కూడా పువ్వులు జల్లేస్తారు. ఇలాగ పువ్వుల్లాగా వాటిలాగా ఫామ్ చేయడం చాలా కష్టం. వాళ్ళు కూడా అంతలా చేయలేరు అనమాట. చేస్తారు, వాటికి ఇంకా ఎక్కువ మనీ డిమాండ్ చేస్తారు. అలా కాకుండా మనమే ఇలా చేసుకున్నట్లయితే మనకి చాలా వరకు మనీ సేవ్ అవుతుంది. ఇలా ముందు రోజు నుంచి ప్రిపేర్ చేసుకున్నట్లయితే టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, మీకు ఫస్ట్ ఏంటంటే గ్రీన్ గడ్డి పువ్వులు పోసింది కదా గడ్డిని, ఆ గడ్డి ఫస్ట్ వేసి తర్వాత బంతి పువ్వులు, తర్వాత ఏంటంటే ఆ రోజ్ పెటల్స్ కూడా ఎంత అందంగా ఒక పువ్వులాగా ఎలా ఫామ్ అయిందో. ఇంకా మిగిలిన ప్లేస్లో బంతిపూలు పెటల్స్ అన్నీ కూడా రెక్కలుగా మొత్తం వేసేసామన్నమాట.
మామూలు ఇల్లు అయితే బాగోదు.
ఇది మనకి ఫైనల్ డెకరేషన్ వచ్చేసి మన హల్దీ డెకరేషన్ అనమాట.
వామ్మో, ఇవా? ఆ, అవునులే.
ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది చాలా మందికి యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. మరి ఎవరైనా పెళ్లి చేసుకోబోయే ఉంటే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది.
లేగు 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 వదిన లేగు, వెనక్కి వెళ్ళి అలాగే నాతో పాటు.
ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఉంటే వాళ్ళని కూడా ట్యాగ్ చేసి షేర్ చేసేయండి, వాళ్ళకి కూడా చాలా చాలా యూజ్ అవుతుంది వాళ్ళకి కూడా. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి.
పడిపోతావు, పర్లేదు కదా.
ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.